చెప్పండి varma గారు.
సో నేను బయట కూడా మీకు వినిపించాను, అలాగే ప్రశాంత్ రెడ్డి గారిది మా శ్రీకాంత్ గారు కూడా ఆయన బయట వినిపించారు. సో నెల్లూరులో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, దీని మీద పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యారు, అనిత గారు సీరియస్ అయ్యారు, లోకేష్ గారు సీరియస్ అయ్యారు. మహిళల్ని ఈ రకంగా మాట్లాడతారని ఎటు తీసుకువెళ్తున్నారు, ఏం జరుగుతుంది, వీటి మీద ఎలాంటి సెక్షన్స్ ఉంటాయి?
సెక్షన్స్ ఏ ఉంటాయి అవన్నీ తర్వాత మాట్లాడక ముందు ప్యానల్ ఉన్న సోదరులకు చూస్తున్న మీకు నమస్కారం. బ్రహ్మానందం డైలాగ్ ఒకటి ఉంటుంది, నీచులు మాస్టర్, నీచులు నీచంగానే మాట్లాడతారు, మీరు ఎందుకు బాధపడతారు అని ఒక డైలాగ్ ఉంటుంది. ఈ వెధవల గురించి ఈ వెధవలు మాట్లాడే మాటల గురించి మనం డిబేట్
ఓకే ఓకే వద్దులేండి, పర్సనల్గా వద్దు.
కాదు. నేను ఒక మాట చెప్తాను, నేను ఎవరి పేరుతో మాట్లాడలేదు, నేను ఎవరినైతే మాట్లాడలేదు, గాలి పోగేసి మాట్లాడతలేదు. వీళ్ళు అధినేతే సంస్కార రాహిత్యం కదా. సొంత తల్లిని చెల్లిని సోషల్ మీడియాలో ఆ రకంగా తన యొక్క సోషల్ మీడియాలో పార్టీ సోషల్ మీడియాలో తిడుతుంటే ఆయన ఏనాడు కూడా దాన్ని ఖండించలేదు. ఇప్పుడు ఆవు చేలో మేస్తే దూడ ఎక్కడ మేస్తే, simple, as simple as that. కాబట్టి వీళ్ళ గురించి చర్చించుకోవటం టైం వేస్ట్ చేయడం అవసరం. తీసుకెళ్ళి చేతనైతే సెక్షన్లో సరిపడా ఉంటే తీసుకెళ్ళి బొక్కలో పడేయడం, కేసులు పెడతాం. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవటం. మన అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రజలు మనల్ని ఏమడిగారో, ఈ దేనికోసం మనల్ని ఆశించి మనకంత బా శక్తినిచ్చారో ఆ శక్తిని మనం ఎట్లా ఉపయోగించుకోవాలి ఐదు సంవత్సరాల దాని మీద మా దృష్టి ఉండాలి తప్పితే ఎందుకు సార్ వెధవల మీద దృష్టి? ఈ సందర్భారండి పనికిరాని వాళ్ళని చెప్పేసి ప్రజల తీర్మానం చేసిన తర్వాత ఇంకా వాళ్ళ గురించి మనం డిస్కస్ చేయటం ఏంటి? మహిళలంటే గౌరవం ఉంటుందా వాళ్ళకి? ఏ మాత్రం గౌరవం ఉంటుందో? సొంత తల్లి చెల్లి విషయంలో చూసాం కదా, ఇంకా మిగతా వాళ్ళ విషయాలు ఏముంటుంది? వదిలేసేయండి మేడం. ఇదంతా ఒకే జాతి, ఒకే సంతతి, రాక్షస సంతతి. వీళ్ళకి ఏ రకంగా ప్రజలు బుద్ధి చెప్పాలో చెప్పారు. ప్రభుత్వం కూడా ఏ సందర్భంలో ఆ సందర్భం ప్రకారంగా చట్ట ప్రకారంగా చట్టబద్ధంగానే చేస్తుంది తప్ప వాళ్ళు ఏదో చేశారని మేము తొందరపడి ఏది చేయము. చట్టం తన పని తాను చేసుకుపోతే, చేసుకుపోయినప్పుడు మట్టి ఏడవమని చెప్పండి, మీడియాల ముందుకు వచ్చి ఏడవద్దని చెప్పండి. ఎందుకంటే వాడు ఆడేవాడు ఒకడు ఏడ్చాడు పాపం, చంద్రబాబు నాయుడు మా ఆడవాళ్ళ మీద అట్లా చెయ్యొద్దు అన్నద్దు అన్నాడని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు వాడే వచ్చి గాలి మాటలు మాట్లాడతాడు. ఈ వీళ్ళకి నరము లేదు సార్, వీళ్ళ నాలుగుకి లేని వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడతాం? గౌరవం అనేది ఏంటో తెలియదు, మర్యాద అంటే ఏంటో తెలియదు, సంస్కారం అసలు వీళ్ళకి లేనే లేదు. దయచేసి వదిలేసేయండి వీళ్ళని, సమాజం చూసుకుంటుంది.
పవన్ పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా శ్రీకాంత్ గారు కొన్ని అంశాలు లేవనెత్తారు. ఆయన నల్లపరెడ్డి గారు వీళ్ళు వాళ్ళు కూడా ప్రస్తావించారు హోమ్ మినిస్టర్ మీద. హోమ్ మినిస్టర్ గారు అవనివ్వండి, డిప్యూటీ సీఎం గారు అవనివ్వండి.
నేను ఇందాక చెప్పిన దాంట్లో ఇది కూడా, నేను ఇందాక చెప్పిన దాంట్లో ఇది కూడా వర్తిస్తుంది.
వీళ్ళు మేము చేసిన పనులు మా ప్రభుత్వం సంవత్సరంలో చేసిన చేయలేకపోయినా, ఇచ్చిన దాన్ని ఏం చేయలేకపోయినా, లేదా ఎక్కడైనా మేము పొరపాట్లు జరిగినా, ఎక్కడైనా కానీ కొన్ని కొన్ని తప్పులు జరిగినా వాటిని ఎత్తి చూపించి ఇదిగో ఇక్కడ మీరు సరిగ్గా చేయలేదు అంటే దానికి సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం, దిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఈ గాలి బాటలు మాట్లాడే గాలి బ్యాచ్కి మనం సమాధానం అక్కడ చెప్పారు సార్, వదిలేసేయండి, తీసి అసలు పారేయండి.
సో ఇప్పుడు ఏంటి, ఇప్పుడు దీన్ని ఏ రకంగా తీసుకుంటారండి? ఆల్రెడీ కేసు పెట్టారు, అరెస్టులు ఉంటాయా దీనికి?
చట్టం చూసుకుంటుంది, సమాజం చూసుకుంటుంది, ప్రజలు చూసుకుంటారు.
స్టేషన్ బెయిల్లు ఉంటాయా? సెక్షన్లు ఏముంటాయి?
సెక్షన్లు ఇప్పుడు ఏముంటాయి నేను ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ ఏం మాటలు మాట్లాడి నేను స్పష్టంగా అయితే వినలేదు. కాకపోతే డెరగేటరీ మాటలు మటుకి చాలా అంతర్లీనంగా అంతర్గతంగా ఆ అర్థాలు వచ్చేలాగా మాట్లాడారు. దానికి ఏ రకమైన సెక్షన్లు వర్తిస్తాయి, ఎందుకంటే అది పరువు నష్టం కింద వస్తుంది. పరువు నష్టం కింద వచ్చినప్పుడు పరువు నష్టం కింద వాళ్ళు వేస్తారు. మహిళలను కించపరిచే మాటలు ఉన్నాయి, దానికి సంబంధించిన సెక్షన్లు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ కూడాను పరువు నష్టం అనేది ఎప్పుడైతే వచ్చిందో అది ప్రైవేట్ కేసుగానే వేసుకోవాలి, పోలీస్ కేసుగా తీసుకోరు. కాబట్టి ఆ వేమిరెడ్డి దంపతులు ఏ రకంగా దాని మీద చర్యలకు ముందుకెళ్తారు, వాళ్ళు చట్టాన్ని ఏ రకంగా వాళ్ళు తలుపు తడతారో దాని ప్రకారమే చర్యలు ఉంటాయి.
ఓకే రవికిరణ్ గారు.
సార్ varma గారు.